సంఘములో ఉపచారము చేయువారిని దేవుడు నియమించాడు. అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తులుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారినిగాను, తరువాత కొందరిని ఉపకారములు చేయువారినిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారినిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడిన వారిగాను నియమించెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు గమనించండి. సంఘములోని ప్రతి ఒక్కరూ దేవుని సంఘముగా నిర్మించబడుటకు అవసరమైన కృపావరములను సంఘములోని ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. కొందరికి అపోస్తులుగా ఉండుటకు, కొందరికి ప్రవక్తులుగా ఉండుటకు, కొందరికి అద్భుతములు చేయుటకు, కొందరికి స్వస్థపరచుటకు దేవుడు కృపావరములను అనుగ్రహించి ఉన్నాడు. క్రీస్తు యొక్క దేహ నిర్మాణములో సహాయపడుటకు కొందరిని బోధకులుగాను, కొందరిని ఉపకారములు చేయవారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయవారినిగాను ఉండుటకు దేవుడు తన కృపావరములను అనుగ్రహించారు. సంఘములో దేవుడు నియమించిన ఉపకారము చేయవారు ఉన్నారు. వీరు మందిరాన్ని శుభ్రపరచుట, బాత్రూంలను కడుగుట మొదలగు పరిచర్యలను స్వచ్ఛందంగా చేసేవాళ్ళు కాదు. ఇటువంటి పరిచర్యలు చేసేవాళ్ళు ప్రతి సంఘములో ఉండాలి. కానీ ప్రత్యేకమైన ఎటువంటి కృపావరము లేని వారైనను ఇటువంటి పనులను చేయవచ్చును. కానీ సంఘములోని ఇతర విశ్వాసులు ఆత్మీయ క్షేమాభివృద్ధిని పొందినట్లు ఇతరులకు సహాయపడుటకు వీరు దేవుని యొద్ద నుండి అద్భుతమైన కృపావరములను పొందినవారు. స్థానికముగా అందరూ ఏకమై సంఘముగా నిర్మించబడుటకు ఇటువంటి వారు ప్రతి సంఘములో ఎంతో అవసరము. ఇటువంటి పరిచర్య చేయుటకు దేవునిలో నుండి కృపావరమును పొందుటకు మనమందరము ఆసక్తి కలిగి ఉండాలి. సంఘములోని బలహీనులను ఆత్మీయులుగా బలపరిచి ప్రోత్సహించి క్రీస్తులో స్థిరపరచుటకు ఉపకారములు చేయువారు అవసరము. పరిశుద్ధాత్ముడు కూడా సహాయుడని పిలువబడి ఉన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారో వచనము గమనించండి. ఆయన అదృశ్యుడై ఉండి ఎల్లప్పుడూ మనకు సహాయము చేస్తాడు. క్రీస్తు శరీరమై ఉన్న స్థానిక సంఘంలో ఉపకారులు కూడా గొప్ప సహాయకుడైన పరిశుద్ధాత్ముని వలె మౌనముగా ఉండి ఎటువంటి ఆర్భాటము లేకుండా గుర్తింపును కోరక సహాయపడుతుంటారు. వారు సహోదరులైనను లేక సహోదరులైనను అవ్వవచ్చును. అనేక భయములలోనూ సంశయములతోనూ విసిగి వేసారిపోయి ఉన్న బలహీనమై ఉన్న వారి అవసరము తీర్చబడుటకు ఈ విశ్వాసులు దేవుని యొద్ద నుండి ప్రత్యేకముగా కృపావరాన్ని పొందుకొని ఉంటారు. ఇతరులు ఆహ్వానించే వరకు వారు ఎదురు చూడరు. కానీ వారు పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన వారి ఆత్మీయంగా పోరాడుచున్న వారిలో విశ్వాసాన్ని కలిగించే విశ్వాస వాక్యాన్ని చెప్పి వారిని ప్రోత్సహిస్తారు. వారి మీద వారికి నమ్మకం ఉండదు. కానీ వారు ప్రతిరోజు దేవుని యొద్ద నుండి వింటారు.
అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము పొందుతారు. ప్రతి సంఘములోనూ నిరాశలో ఉన్నవారు జీవిత పోరాటములలో ఉండి అలసిపోయి మరియు చింత కలిగిన వారు ఉంటారు. కాబట్టి ఈనాడు అటువంటి కృపావరములు కలిగిన ఉపకారులు ఎంతో అవసరము. ఎవరైనా వారి యొద్దకు వచ్చి వారిని ప్రోత్సహించేవారు కావాలి. కాబట్టి స్థానికంగా క్రీస్తు సంఘము నిర్మించబడినట్లు అనేక సహోదర సహోదరీలు ఈ కృపావరము కొరకు ప్రభు యొద్ద కనిపెట్టాలి. ఈ పరిచర్య చేయుటకు కావలసిన కృపను, జీవ సరఫరాను పొందుటకు వారు ప్రతిరోజు ప్రభు యొద్ద నుండి వినాలి. కొరింథీ సంఘములో స్టెఫను మరియు ఆయన కుటుంబస్తులు ఈ వరాన్ని కలిగి ఉన్నట్లు వ్యక్తమగుచున్నది. వారు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకుని ఉన్నారు అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూస్తాము. ఇక్కడ మనందరము కోరదగిన పరిచర్య ఉన్నది. మీ స్థానిక సంఘములో మీరు అలాగు చేయుటకు దేవుడు మీకు కృపనిచ్చునుగాక. బలహీనులకు ఊతమీయుడి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనము. అలాగే మీరును ఎలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెను. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై ఐదో వచనము గమనించండి. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.